ఏలూరు జిల్లా దత్త జయంతి సందర్భంగా సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు. దెందులూరు నియోజకవర్గంలోని ఏలూరు రూరల్ మండల పరిధిలో ఉన్న మాదేపల్లి గ్రామంలో ఈ రోజు దత్త జయంతి సందర్భంగా సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం మూడు వేల మంది భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం విజయవంతంగా చేశారు. ఈ సందర్భంగా సాయిబాబా గుడి నిర్వాహకులు మాట్లాడుతూ ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈ సాయిబాబా గుడిలో సంవత్సరానికి రెండు సార్లు వైభవంగా జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా ప్రతి గురువారం సాయిబాబా గుడి నందు ప్రత్యేక పూజ నిర్వహించడం, ఆ తర్వాత వంద మందికి పైగా అనుసందర్భంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలన్నింటినీ భక్తుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నామని తెలిపారు.
అక్కడే చెడు దగ్గర బాబు గుడి.
మీరు ఫోన్ చేయండి ఆంటీ, లేకపోతే నేను కొట్టేస్తాను. పిన్ని తినట్లేదు. ఇదిగో పిన్ని వాటర్. కొంచెం తిని పిన్ని. మీరు ఫోన్ చేయండి ఆంటీ, లేకపోతే నేను కొట్టేస్తాను. పిన్ని తినట్లేదు.
ఇదిగో పిన్ని వాటర్.
మాదేపల్లి గ్రామంలో సాయిబాబా మందిరం దగ్గర ఉదయం నుంచి అభిషేకాలు, అన్ని క్రతువులు, పూజలు, అన్ని క్రతువులు జరుగుతూ ప్రతి గురు పౌర్ణమికి, ఉగాదికి మూడు వేల మంది వరకు భోజనాలు జరుగుతూ ఉంటాయి. అన్న సమారాధన జరుగుతూ ఉంటుంది. భక్తుల సహకారంతోనే జరుగుతుంది. ప్రతి ప్రతి గురువారం కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది.
ఒక వంద మందికి.
ఒక వంద మంది అన్నదానం జరుగుతుంది.
ఉదయం నుంచి మన సాయిబాబా మందిరంలో పంచామృత అభిషేకాలు, భజన, వివిధమైన పూజా కార్యక్రమాలు సాధారణంగా చేయడం జరిగింది. అన్ని అభిషేకాలు అయిన తర్వాత ప్రజలందరూ ప్రజల సహకారంతో, మన గ్రామ ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో అందరికీ అన్నదాన సమారాధన మూడు వేల మందికి అన్నదానం.
భక్తుల సహకారం మూడు వేల మంది. గత ముప్పై సంవత్సరాల నుంచి భక్తుల సహకారంతో ఈ గుడి కట్టడం అయింది. అప్పటి నుంచి దత్త జయంతి యానివర్సరీ కింద అదేంటిది
ఈరోజు ఈరోజు దత్త జయంతి కార్యక్రమం సందర్భంగా
దత్త జయంతి నిమిత్తంగా ఉగాది నిమిత్తం రెండు సంవత్సరానికి రెండు సార్లు అన్న సమారాధన జరుగుద్ది. పొద్దున్న నుంచి ఇవాళ ఉదయం పూజలు ఇవన్నీ అభిషేకాలు ఇవన్నీ చేసిన తర్వాత భక్తుల సహకారంతో అన్న సమారాధన ఒక మూడు వేల మందికి జరుగుతుంది.
దత్త జయంతి సందర్భంగా పూజలు, అభిషేకాలు, పాలాభిషేకం. ఉదయం నుంచి మన సాయిబాబా మందిరంలో పంచామృత అభిషేకాలు, భజన, వివిధమైన పూజా కార్యక్రమాలు సాధారణంగా చేయడం జరిగింది. అన్ని అభిషేకాలు అయిన తర్వాత ప్రజలందరూ ప్రజల సహకారంతో, మన గ్రామ ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో అందరికీ అన్నదాన సమారాధన మూడు వేల మందికి అన్నదానం.
భక్తుల సహకారం మూడు వేల మంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.